పాపము. The Hebrew word హఠ. ఆ మాటకు అర్థం ఏంటంటే అజ్ఞానం అనే పాపం. ఏంటంట? తెలీదు అనేది పాపం అంట. ఎందుకు తెలుసుకోలేదు? తెలుసుకుంటానికి దేవుడు అన్నీ పెట్టాను అంటున్నాడు, ఎందుకు తెలుసుకోలే? సింపుల్గా చెప్పాలంటే హఠ అన్న మాటకి నూతన నిబంధనలు కూడా చూస్తాము. ప్రతి ఒక్కరు all have fallen short of the glory of God. థియాలజికల్గా ఒక మాట అంటారు, మిస్సింగ్ the mark అంటారు. Missing the mark. అజ్ఞానం అనే పాపం ఎలా ఉంటుందంటే రక్షించబడిన వారు కూడా అనేక సార్లు చేసే పాపము. అయ్యో ఇది తెలియలేదే, ఓ ఇది చేయకూడదా, నాకు తెలియలేదే, నాకు తెలియలేదే, తెలియదని బట్టి అనుకుంటానండి. నువ్వు చదవలేదు, చదవలేదు, పుస్తకం లేదా ఉంది, క్లాస్కి వెళ్ళలేదా ఎల్లో, నువ్వు చదవలేదు, ఎగ్జామ్లో రాయలేదు, మార్కులు వచ్చాయా? రాలే. తప్పేమైంది? నువ్వు ఎందుకు చదవలే? నాకు తెలియలేదండి అందుకని నేను రాయలేదండి అని చెప్తే పాస్ చేస్తారా? ఈరోజు చాలామంది నాకు తెలియలేదు ప్రభా కాబట్టి నువ్వు